హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా విజృంభిస్తున్న కొత్త వైరస్, మూడు వందల మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆఫ్రికాలోనే కాంగోలో మంకీ పాక్స్ విజృంభిస్తుంది. అక్కడ ఈ వైరస్ చాలా వేగంగా వ్యాప్తి చెందుతుంది. ఈ విషయాన్ని స్వయంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO ప్రకటించింది. అయితే గత ఏడాది కంటే మూడు రెట్లు ఎక్కువగా ఉందని WHO చెప్పింది. ఇక అక్టోబర్లో మొదలైన ఈ వ్యాధి ఒకరి నుంచి ఒకరికి వ్యాపిస్తుంది. ముఖ్యంగా సెక్స్ సంబంధాల ద్వారా ఈ వ్యాధి ప్రబలుతోంది. అయితే దాంతోపాటు ఈ వైరస్ కొత్త రూపం ప్రజల్లో మరింత వ్యాప్తి చెందుతుందని ఆఫ్రికా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక నాలుగు నెలల్లో మొత్తం నాలుగు వేల ఐదు వందల కేసులు నమోదైతే అందులో మూడు వందల మంది ఇప్పటిదాకా చనిపోయారు. ఇక వీరందరికీ సెక్సువల్ సంబంధాల ద్వారా మంకీ పాక్స్ వైరస్ సోకినట్లు గుర్తించారు. ఇక దీంతో కాంగోలో దేశవ్యాప్తంగా ఆరోగ్య అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. ఇక పొరుగున ఉన్న రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో కూడా కేసులు నమోదవుతున్నాయి. ఇక కొత్త వేరియంట్ మంకీ పాక్స్ వ్యాధి ముఖ్య లక్షణం కాళ్ళు చేతుల మీద దద్దుర్లు, కురుపులు రావడం, ఆ తర్వాత జ్వరం లాంటివి వచ్చి మనిషి ప్రాణాలను తీస్తుంది. ఇప్పుడు ఈ లక్షణాలు జనేంద్రియాల మీద కూడా కనిపిస్తున్నాయి. ఇది సెక్స్ ద్వారానే సాధ్యమని అంటున్నారు డాక్టర్లు. దీనిని కొత్త వేరియంట్గా అభివర్ణిస్తున్నారు. ఇక కొత్త వేరియంట్ వైరస్ ప్రజల్లో వేగంగా వ్యాప్తి చెందుతుందని ఎమోరీ యూనివర్సిటీలోని అంటువ్యాధుల నిపుణుడు డాక్టర్ బొగోమా టైటాంజీ స్పష్టం చేశారు. ఇక మంకీ పాక్స్కు వ్యాక్సిన్ లేకపోవడం వల్లనే ఆ వైరస్ తొందరగా వ్యాప్తి చెందుతుందని చెప్పారు. ఇక ఇండియాలో కూడా, భారతదేశంలో కూడా మంకీ పాక్స్ కేసులు నమోదయ్యాయి. కరోనా తర్వాత ఈ వైరస్ కూడా కొన్నాళ్ళు భయపెట్టింది. దీనివల్ల ఒక వ్యక్తి కూడా మరణించారు. ఇరవై రెండేళ్ల ఆ వ్యక్తి విదేశాల్లో ఉన్నప్పుడు మంకీ పాక్స్ వైరస్ సోకిందని కేరళ ఆరోగ్య మంత్రి వీణా జార్జ్ చెప్పారు.